నా తరపు నుంచి సలాం అలైకుం. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఇక్కడ జరగడానికి కారణం ఈ మీటింగ్ ఏమిటి అంటే, రాబోయే సంవత్సరంలో ప్రతి రోజు 6 నెలలకు ఒకసారి ముస్లిం ఐక్యవేదిక స్టేట్ బాడీ కమిటీ నిర్వహిస్తారు. ఈ స్టేట్ బాడీ కమిటీ ఎందుకు నిర్వహిస్తారు అంటే, మనమందరం ఐక్యతగా ముందు ఉండాలి. మనమే ఐక్యత లేకపోతే ఐక్య వేదికను ముందుకు ఎలా తీసుకుని వెళ్తామనే ఉద్దేశంతోనే ఏ ముస్లిం ఐక్యవేదిక స్టేట్ కమిటీ మీటింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. గతంలో మనము 1-2 స్టేట్ బాడీ మీటింగ్లకు వెళ్ళాము. కొద్దిగా గందరగోళం ఉండింది. అప్పుడు కొంతమంది మన ముస్లిం ఐక్యవేదిక సభ్యులు మనలో ఉండి మనకే ద్రోహాలు చేశారు కాబట్టి మనము ముందుకు వెళ్ళలేకపోయాము. ఇప్పుడు ఉన్న ముస్లిం ఐక్యవేదిక సోదరులంతా ఐక్యతతోనే ఉండారు అని ఈ రోజు మనం గలం ఇప్పడానికే ఇక్కడ ముస్లిం ఐక్యవేదిక స్టేట్ బాడీ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో మన నిజాముద్దీన్ గారు చెప్పినట్టుగా రాకెట్ కంటే స్పీడుగా ముందుకు వెళ్ళాలి ముస్లిం ఐక్యవేదిక అంటే మనమందరం ఐక్యతతో ఉండాలి. మనమందరం మీ ఊరిలో సమస్య వస్తే మీతో పాటు మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులకు, ముస్లిం అనే ప్రతి ఒక్కరికి తోడు తీసుకొని ఆ సమస్యను తీర్చగలిగితే అప్పుడే ముస్లిం ఐక్యవేదిక మీ ఊర్లో మీకంటే ముందు ఫాస్ట్ గా వెళ్తుంది. ఒక విషయాన్ని నేను మీ ముందుకు ఉంచదలుచుకున్నాను. మనము 10 కోట్ల డబ్బులు సంపాదించాం, మన వెంటాబడి ఏమి తీసుకుని వెళ్ళలేం. మనము కొన్ని ఆస్తుల్ని సంపాదించాం, మనం ఏమి చనిపోయిన తర్వాత తెల్ల గుడ్డ కూడా తీసుకుని వెళ్ళలేం. అందుకని మనము ఇలాంటి కార్యక్రమాలలో 10 మందికి మేలు జరగాలి అని మన మనసులో అనుకుంటామో అల్లా సుబ్హానహు వ తఆలా మనకు తోడుగా ఉంటాడు. ఈ తోడు మనిషి తోడు అవసరం లేదు. అల్లా సుబ్హానహు వ తఆలా మన వెంటాబడి 10 మందిని మన వెంటాబడి తీసుకొని వెళ్తాడు. గతంలో ముస్లిం ఐక్యవేదిక అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఎవ్వరూ లేరు, నేను ఒక్కడినే. ఈ రోజు 5-6 మంది ముస్లిం ఐక్యవేదిక మెయిన్ లీడర్లుగా గతంలో నెక్స్ట్ 6 నెలలకు ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ స్టార్ట్ అయిపోతారు. ఎందుకని అంటే ఈ తోడు, ఈ నీడ అనేది నేను అనుకున్నది కాదు, అల్లా సుబ్హానహు వ తఆలా చేర్పిస్తున్నాడు మన ముస్లిం ఐక్యవేదికలోకి. మనం ఎలా ఉండాలి అంటే ఐక్యతతో ఉండాలి. మనం చేసే కార్యక్రమంలో ప్రతి ఒక్కటి కూడా అల్లా సుబ్హానహు వ తఆలా మన చేత చేయిస్తున్నాడు అని మన మనసులో అనుకోవాలి.